ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం శ్రాం హం జాం ఐం ఓం రాం ఓం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం అన్నదాయ నమో. ఓం వసుదాయ నమో. ఓం సచామర రమావాణి సవ్యదక్షిణి సేవితాయ నమో. ఓం కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయ నమో. ఓం శ్రీ శివశక్త్యైకరూపిణ్యే నమో. ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఏవం శ్రీ లలితాంబికా సప్తనామ సప్తనామావళి సమాప్తః. ఓం శ్రీమాత్రే నమః. అందరి హితాన్ని కోరిదనమ్మ మణిద్వీపవాసిని ఎల్లెడల నున్నావమ్మ. అన్ని ద్వీపవాసిని ఎల్లెడల నున్నావమ్మ. మిన్నగ ధ్యానిస్తే కన్న తల్లి అవుతావమ్మ, కన్న తల్లి అవుతావమ్మ. మణిద్వీపవాసిని ఎల్లెడల నున్నావమ్మ. మిన్నగ ధ్యానిస్తే కన్న తల్లి అవుతావమ్మ, కన్న తల్లి అవుతావమ్మ. అన్ని నీవుగా ఉంటావమ్మా, అంతరాత్మన నీవమ్మా. అన్ని నీవుగా ఉంటావమ్మా, అంతరాత్మన నీవమ్మ. ఎన్నలేని మహిమలమ్మ, ఏటి కోళ్ళు అమ్మలమ్మ. అన్ని నీవుగా ఉంటావమ్మా, అంతరాత్మన నీవమ్మ. ఎన్నలేని మహిమలమ్మ, ఏటి కోళ్ళు అమ్మలమ్మ. మణిద్వీపవాసిని ఎల్లెడలనున్నావమ్మ. మిన్నగ ధ్యానిస్తే కన్న తల్లి అవుతావమ్మా. ఎన్నో పేర్లు నీకమ్మా ఎన్నిక చేసుకుంటారమ్మా. ఎన్నో పేర్లు నీకమ్మా ఎన్నిక చేసుకుంటారమ్మా. చెన్నగు పేరుతో అమ్మా నిన్ను పిలుచుకుంటారమ్మా. చెన్నగు పేరుతో అమ్మా నిన్ను పిలుచుకుంటారమ్మా. క్రందన కరుణ సాగరివై కడగండలు తీర్చుతావమ్మా.
క్రనన కరుణాసాగరివై కడగండ్లను తీర్చుతావమ్మ. ఉన్నత గుణాలనిస్తావమ్మా, ఉన్నత గుణాలనిస్తావమ్మా. నేడు లలితాంబగా స్తుతి స్తుతునుతివమ్మ, నేడు లలితాంబగా జగనుతివమ్మ, జననుతివమ్మ. ఎన్నో పేర్లు నీకమ్మా ఎన్నిక చేసుకుంటారమ్మా, చిన్నగు పేరుతో అమ్మా నిన్ను పిలుచుకుంటారమ్మా. క్రన్నన కరుణాసాగరివై కడగండ్లను తీర్చుతావమ్మా, ఉన్నత గుణాలనిస్తావమ్మా. నేడు లలితాంబగా జననుతివమ్మ, నేడు లలితాంబగా జననుతివమ్మ, జననుతివమ్మ, జననుతివమ్మ. మణిద్వీపవాసిని ఎల్లెడలనున్నావమ్మ, మిన్నగ ధ్యానిస్తే కన్న తల్లి అవుతావమ్మ. నన్ను దీవించే జగద్రక్షణి అందరి హితవును కోరుదునమ్మా. నన్ను దీవించే జగద్రక్షణి అందరి హితవును కోరుదునమ్మా. సన్నజాజి తావివోలే సర్వుల ఎదల నిండవమ్మా, సన్నజాజి తావివోలే సర్వుల ఎదల నిండవమ్మ. మిన్నగు మనుగడనందరికిమ్మా వెన్నటి నుండి ఆశీసులిమ్మా. సన్నజాజి తావివోలే సర్వుల ఎదల నిండవమ్మ, మిన్నగు మనుగడనందరికిమ్మ వెన్నటి నుండి ఆశీసులిమ్మ. ఉన్నతోజ్వల సింహాసనాసీన పరివార పరివారావృత శోభినమ్మ, పరివారావృత శోభలమ్మ శోభలమ్మ అమ్మలమ్మ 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 అమ్మలమ్మ. నన్ను దీవించే జగద్రక్షణి అందరికి హితవును గోరు, అందరి హితవును గోరుదునమ్మ. మిన్నగు మనుగడనందరికిమ్మ వెన్నంటి నుండి ఆశీసులిమ్మ. అన్న జాజి తావివోలే సర్వుల ఎదల నిండవమ్మ, ఉన్నతోజ్వల సింహాసనాసీన పరివారావృత శోభలం శోభల అమ్మలమ్మ, పరివారావృత శోభల అమ్మలమ్మ. మణిద్వీపవాసిని ఎల్లెల్లడెల్లెడలనున్నావమ్మ, మిన్నగా ధ్యానిస్తే కన్న తల్లి అవుతావమ్మ, కన్న తల్లి అవుతావమ్మ. మణిద్వీపవాసిని ఎల్లెడలనున్నావమ్మ, మిన్నగా ధ్యానిస్తే కన్న తల్లి అవుతావమ్మా.
మణిద్వీపవాసిని ఎల్లెడలనున్నావమ్మ, మిన్నగ జానిస్తే కన్న తల్లి అవుతావమ్మ, అన్ని నీవుగా ఉంటావమ్మా, అంతరాత్మన నీవమ్మ, ఎన్నలేని మహిమలమ్మ, ఏటి కోళ్ళు అమ్మలమ్మ, ఎన్నో పేర్లు నీకమ్మ, ఎన్నిక చేసుకుంటారమ్మా, చెన్నగు పేరుతో అమ్మా నిన్ను పిలుచుకుంటారమ్మా. క్రన్నన కరుణా సాగరివై కడగండ్లను తీర్చుతావమ్మా, ఉన్నత గుణాలనిస్తావమ్మా, నేడు లలితాంబగా జనను తీవమ్మా, మిన్ నన్ను దీవించే జగద్రక్షణి అందరి హితవును కోరుదునమ్మా, మిన్నగు మనుగడనందరికిమ్మ, వెన్నంటి నుండి ఆశీస్సులిమ్మ, సన్నజాజి తావి ఓలె సర్వుల ఎదల నిండవమ్మ, ఉన్నతోజ్వల సింహసనాసీన పరివార పరివారావృత పరివారావృత శోభల అమ్మలమ్మ, శోభల అమ్మలమ్మ, అమ్మలమ్మ నమః, అమ్మలమ్మ నమః, అమ్మలమ్మ నమః, లలితాంబ నమః, లలితాంబ నమః, లలితాంబ నమః. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి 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 స్వస్తి. అమ్మలమ్మ ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా అందాలని ఈ విశ్వావసునామ సంవత్సరం అమ్మలమ్మ అందరి సదనాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు కలిగించి ధన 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 కనక వస్తు వాహన సమృద్ధిని కలిగించి అందరి ఇళ్లలో దేదీప్యమానంగా వెలగాలని కోరుకుంటూ స్వస్తి, శుభం భూయాత్.